ప్రశ్నోత్తరాల ద్వారా హిందూ ధర్మంలో ఇవాళ ప్రశ్న, హిందూ మతంలో స్త్రీలకు ఎటువంటి స్థానం ఇవ్వబడింది? పురుషులతో వారికి సమానత ఉందా? వారికి ఎంతవరకు స్వాతంత్ర్యం ఉంది అనేది ఇవాళ ప్రశ్న. ఈ ప్రశ్నకు ముందుగా నేను చెప్పుకోవాల్సినది ఏంటంటే, మనం ఏ పేరులో చూసినా ముందు ఎవరికైనా శుభలేఖ ఇచ్చినా, లేకపోతే వాళ్ళకి ఒక ఇంటికి వెళ్ళి వాళ్ళని పిలిచినా మన ఇంట్లో కార్యక్రమానికి మనం శుభలేఖ మీద ఏం రాస్తాం? శ్రీమతి శ్రీ అని రాస్తాం. అంటే ముందు శ్రీమతినే, అంటే ముందు స్త్రీనే తలుస్తాం, స్త్రీనే చేస్తాం. పార్వతీ పరమేశ్వరులు అంటాం, లక్ష్మీనారాయణులు అంటాం. అలా ముందు స్త్రీకే ప్రథమ స్థానం ఇచ్చింది మన సంస్కృతి స్త్రీకి. అదే ఇంగ్లీష్లో అయితే మిస్టర్ అండ్ మిస్సెస్ అంటారు. మిస్టర్ అంటే మగవాడికి తగిలిస్తారు గౌరవనీయంగా, మిస్సెస్ అంటే ఆడవాళ్ళకి తగిలిస్తారు గౌరవనీయంగా. కాబట్టి వాళ్ళలో పురుషుడికే ప్రథమ స్థానం, మనం ప్రథమ స్థానం స్త్రీకే ఇచ్చాం మన సంస్కృతిలో. ఇక ఇక్కడేం చెప్పాడో చూద్దాం. హిందూ మతానుసారం స్త్రీల యొక్క స్థానమానాలు రెండింటినీ దృష్టిలో పెట్టుకుని, అంటే ఆ రెండింటినీ పరిశీలించారనమాట. అందుచేత కొన్ని ఆ దృష్టిలో పెట్టుకుని ఏం చెప్పారో చూద్దాం. పురుషుని వలె ఆమె కూడా జీవాత్మే కాబట్టి ఆమె జీవనోద్దేశం కూడా మోక్షమే. మనిషి పుట్టిన తర్వాత ప్రతివాడు మోక్షానికి మోక్షాన్నే లక్ష్యంగా పెట్టుకుని తన జీవితాన్ని సాగించాలి అని చెప్పి మనం మొట్టమొదటిలోనే చెప్పుకున్నాం కదా ప్రశ్నోత్తర ప్రశ్నోత్తరాల ద్వారా హిందూ ధర్మంలో. కాబట్టి ఆ మోక్షానికి ఆమె కూడా అర్హురాలే, మగవాడితో పాటుగా సమానంగా. దీన్ని పొందటానికి విధించబడిన మనశ్శుద్ధి, ఇంద్రియ నిగ్రహము, భక్తి, తపస్సు ఇవన్నీ సాధనాలు కదా మోక్షం పొందటానికి. ఈ సాధనాలన్నీ కూడా ఆమెకు సమానంగా మగవాడితో పాటు వర్తిస్తాయి. ఈ విషయంలో పురుషుని వలె ఆమెకు కూడా స్వాతంత్ర్యం ఉంది. అందుకనే మోక్ష సాధనలో ఎవరి మార్గం వాళ్ళదే అని కూడా భార్యాభర్తలైనా సరే ఎవరి మార్గం వాళ్ళదే అని చెప్తారు. ఇక ఇందాక మరి ఆత్మే కదా, ఇద్దరిది ఆత్మ కాబట్టి రెండు కోణాల్లో దృష్టి పెట్టుకుని ఈ ధర్మాలను నిర్ణయించారు. ఇది మొదటి ధర్మం, అంటే ఇద్దరు సమానమే అని. మోక్ష సాధనలో ఇద్దరు వాళ్ళ వాళ్ళ స్వేచ్ఛ ప్రకారం వాళ్ళు వెళ్ళొచ్చు అని, ఆచరించవచ్చు అని. ఇక శరీరము మనస్సు దృష్టిలో పెట్టుకుంటే స్త్రీ పురుషుల మధ్య తేడా ఉంది కదా.
దాన్ని బట్టి పురుషులు స్త్రీలలో స్వభావంలో కూడా తేడా ఉంటుంది. కాబట్టి ఆమె స్వభావానికి అనుగుణంగా కొన్ని విశేష ధర్మాలు వివరించబడ్డాయి, అంటే విధించబడ్డాయి కూడా, వివరించి విధించారన్నమాట. ఇవి చెయ్యండి అనే వాళ్ళని. అబల అని పిలువబడిన సంసార భారాన్ని ఎవరైతే మోస్తున్నారో, ఎవరు మోస్తారు అంటే నిజంగా స్త్రీనే సంసార భారం మోస్తుంది. ఒక ఇంట్లో ఇల్లాలు కనుక లోపిస్తే ఆ ఇల్లు ఎంత వెలితిగా ఉంటుందో మనకు తెలుసు. అదే యజమాని లోపించినా ఆ ఇంటికి అంత బాధ ఉండదు, ఆ ఇంటికి లోటు కనపడదు అంతగా. అంటే రెండింటినీ చక్కదిద్దుకునే నేర్పు స్త్రీకి ఉంది. మగవాడి పాత్రను కూడా పోషించగలిగిన స్థితి, ధైర్యము కి వస్తుంది. కానీ మగవాడు ఆడది లేకపోతే ఆ పనులన్నీ నిర్వర్తించలేడు సరిగా. కాబట్టి గృహిణి లేని గృహం గృహమే కాదు. స్త్రీల హిందూ స్త్రీలకు అందరకు అనుకరణీయమైన ఆదర్శ గృహిణి, ఆదర్శ ధర్మపత్ని, ఆదర్శ సఖి, ఆదర్శ మాత ఈమె. ఇన్ని పాత్రలు ఆమె నిర్వహిస్తుంది. అందుకనే కార్యేషు దాసి, కరణేషు మంత్రి, భోజ్యేషు మాత, శయనేషు రంభ అన్ని పాత్రలు ఆమె నిర్వహిస్తుంది. ఇన్ని రకాలుగా గృహిణి తన ధర్మాన్ని నిర్వర్తించాలి. దాసిగా ఎవరికైనా మగవాడికి తన భర్తకి కాస్త ఆరోగ్యం తేడా ఉంటే అన్నీ పూసుకుని ఆమె చేస్తుంది. ఆమె కొంచెం తేడా చేసిందనుకోండి, వీడు చేయలేడు భర్త. ఎవరినో ఒకళ్ళ మీద ఆధారపడాలి, కూతురు మీదో, కోడల మీదో, లేకపోతే పని మనిషి మీదో. వీడు చేయలేడు, మానసికంగా సిద్ధపడలేడు. వీడికి అహం ఎక్కువ ఉంటుంది కదా. కాబట్టి భర్తకి చేదోడు వాదోడుగా భార్యే ఉంటుంది. భర్త కంటే కూడా మానసికంగా అంతగా సంసిద్ధపడతారనమాట. తన జీవితాన్ని పిల్లల కోసం అలాగే భర్త కోసం పూర్తిగా సమర్పణ చేయగలిగిన స్థితి వాళ్ళ మనస్సులో ఉంటుంది. మగవాడు అంతగా చేయలేడు సహజంగా. కాబట్టి ఆదర్శ గృహిణి అంటే ఆదర్శ గృహిణి అంటే ఇవన్నీ చేస్తుంది. ఇప్పుడు మనం చెప్పుకున్న శ్లోకంలో. అలాగే ఈ దృష్టి నుండి కనుక చూస్తే ఆమె దే పై చేయి, ఇంట్లో ముఖ్య పాత్ర ఎవరిదంటే ఆమె. అందుకని అత్తవారిల్లు అంటారు కానీ మామగారి ఇల్లు అనరు. అత్తవారింటికి వెళ్ళి వచ్చావా అంటారు భార్య ఇంటికి వెళితే, భార్య పుట్టింటికి వెళితే. కాబట్టి అంతటి ప్రముఖ స్థానం ఆమెకు ఉంది. వేద ఇతిహాస యుగాలలో స్త్రీలకు పురుషులతో సమాన స్వాతంత్ర్యం ఉండేది. వేదకాలం అంటే ఎప్పుడుదో కొన్ని వేల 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 సంవత్సరాల క్రితం అన్నమాట. ధార్మిక ఆధ్యాత్మిక క్షేత్రాలలో వారికి సమాన అవకాశాలు కూడా ఉండేవి.
ధర్మ అంటే ఆధ్యాత్మిక ధర్మానికి సంబంధించిన విషయాల్లో, ఆధ్యాత్మిక విషయాల్లో కూడా ఈ రెండు క్షేత్రాల్లో, ఈ రెండు రంగాల్లో వాళ్ళకి సమాన అవకాశాలు ఉన్నాయి ఆ రోజుల్లో. ఉపనయనము ఉండేది. అందుకనే మనం పూజ చేసేటప్పుడు స్త్రీమూర్తులకి లక్ష్మీదేవికి చేసిన, సరస్వతీదేవికి చేసిన, ఇంకా గాయత్రీదేవికి చేసిన యజ్ఞోపవీతం సమర్పయామి, గంధం ధారయామి, యజ్ఞోపవీతం చేస్తాం కదా. యజ్ఞోపవీతం ఇప్పుడు ఎవరికి ఉంది? ఏ ఆడవాళ్ళు చేసుకున్నారు? ఎవరూ చేసుకున్నారు. ఇవాళ మగవాళ్ళకే అదే ఈ ఈ బ్రాహ్మణ క్షత్రియ వయస్సుల్లో మగవాళ్ళకి మాత్రమే ఉపనయనం జరుగుతుంది. అంటే ఆ రోజుల్లో అందరికీ సమాన అవకాశం ఉంది కాబట్టే ఇవాళ కూడా పూజా విధానంలో మనం స్త్రీమూర్తుల పూజ చేసిన, స్త్రీ దేవతల పూజ చేసిన వాళ్ళకి యజ్ఞోపవీతం సమర్పించడం ఉందన్నమాట. ఉపనయనం, వేదాధ్యయనం, సన్యాస గ్రహణానికి అవకాశాలు ఉండేవి. అలాగే మనం అరుంధతిని, గార్గి, మైత్రేయి, యాజ్ఞవల్కుడి వారి మైత్రేయి ఉంది కదా, వీళ్ళందరికీ ఆ రోజున మహావేదాంతులు వాళ్ళు కూడా, ఆడవాళ్ళు కూడా అంతటి సమాన అవకాశాలను కనిపించ కల్ ఇచ్చారు. అయితే మనకన్నా ముందు తరాల వాళ్ళు వంద సంవత్సరాల ముందు మా తరాల వాళ్ళు మగోళ్ళే చదువుకోలేదు సరిగా. వంద తర వంద సంవత్సరాల క్రితం వాళ్ళని చూస్తే వాళ్ళు మగోళ్ళే చదువుకోవాలి. అక్కడ కేవలం బ్రాహ్మణులు ఎక్కువగా చదువుకునేవాళ్ళు, మిగతా వాళ్ళు అనుకరించేవాళ్ళు. కానీ మహా చదువుకుంటే ఐదో తరగతో, నాలుగో తరగతో, మూడో తరగతో అంతే. స్కై స్కూళ్ళు లేవు కదా. అయితే గురుకుల విద్యా విధానం ఉంది, అదంతా ధ్వంసం చేయబడింది అనమాట. తర్వాత మనకి చదువుల చెట్టు అని ఈయన ఒక ఆయన రాశారు, పెద్ద ఇంగ్లీష్ వాళ్ళు వచ్చిన తర్వాత ఎలా మన చదువుని చెడగొట్టారు. అంతకుముందు ప్రతి లక్ష పాఠశాలలు ఉండేయట మన దేశంలో. అక్కడ పాఠశాలలే లేని ఆంగ్ల ఆంగ్ల అదే ఆంగ్లేయులకి ఇంగ్లాండులో పాఠశాల లేని స్థితిలో భారతదేశంలో లక్ష పాఠశాలలు ఉండేవి అని రాశారు. ఆ తర్వాత నలంద, తక్షశిల విద్యా విద్యా విశ్వవిద్యాలయాల గురించి మనకు తెలుసు. వాటిలో ఇతర దేశాల నుంచి వచ్చి చదువుకున్న వాళ్ళు ఉన్నారని తెలుసు. అలాగే వాటిని ధ్వంసం చేశారు ముస్లింలు వచ్చినప్పుడు అని కూడా మనం విన్నాం. కాబట్టి ఆ రోజుల్లో విద్యకి అందరూ అర్హులే. ఆడవాళ్ళకు కూడా విద్య అంత బాగా ఆ రోజున నేర్చుకోవడానికి అవకాశం ఉందన్నమాట. అలాగే సన్యాసం స్వీకరించడానికి కూడా వాళ్ళకి అవకాశం ఉంది. అయితే కాలక్రమంగా ఈ దేశం పరాధీనమైంది, సంఘ వ్యవస్థ అల్లకల్లోలమైందనమాట. ఈ పరిస్థితుల్లో స్త్రీ స్వాతంత్ర్యం నియంత్రించబడింది. స్త్రీ స్వాతంత్ర్యం ఎందుకు నియంత్రించబడింది అంటే అసలు స్త్రీ చాలా విలువైనది. మన విలువైనటువంటి వస్తువులు ఏం చేస్తాం? ఒక వజ్రం ఉంది, లేకపోతే వడీరు ఉన్నాయి, రత్నాలు ఉన్నాయి, అవి బయటట్ట పడేయం కదా.
ఇంట్లోనైనా ఏం చేస్తాం? బీరువాలో భద్రంగా దాస్తాం. అలాగే విలువైన వస్తువుల్ని, అబ్బో ఈ విలువైనవి కదా, వాటికి రక్షణ ఎందుకు అనం కదా, వాటిని రక్షించుకుంటాం. అలాగే స్త్రీ కూడా విలువైంది కాబట్టి స్త్రీని కూడా రక్షించుకోవాలి. విలువైన వస్తువుల్ని ఎలా రక్షించుకున్నామో, విలువైన మన భాగస్వామిని, అలాగే మన కూతురుగా ఉన్నాము అప్పుడు, మన తల్లిగా ఉన్నప్పుడు ఆ స్త్రీని రక్షించుకోవాలి. అందుకే ఆమెకు మనువు ఏం చెప్పాడంటే, చిన్నప్పుడేమో తండ్రి రక్షకుడుగాను, ఆ వయసు వచ్చినప్పుడు పెళ్ళైన తర్వాత భర్త రక్షకుడుగాను, అలాగే వృద్ధాప్యంలో మళ్ళీ కొడుకు రక్షకుడుగాను ఉండాలి. నా స్త్రీ స్వాతంత్ర్యం అర్హతి అంటే స్త్రీకి స్వాతంత్ర్యం లేదు అని అందులో, అంటే స్వాతంత్ర్యం అంటే ఏం స్వాతంత్రం? రక్షణకి, అంతేగాని ఆమె పనులు చేయటానికి అలాగే ఆమె ప్రతిదయానికి భర్త మీద ఆధారపడమని కాదు. ఈ ఆఖరి వాక్యం ఒకటి ఉంది కదా, నా స్త్రీ స్వాతంత్ర్యం అర్హతి అనేది, అది పట్టుకుని మనువుని తిట్టే వాళ్ళందరూ, మనువాదాన్ని విమర్శించే వాళ్ళందరూ, ఈ కమ్యూనిస్టులు వీళ్ళందరూ మిగతా మూడు భాగాలు చెప్పకుండా ఈ ఒక్క భాగం చెప్పి నా స్త్రీ స్వాతంత్రం అర్హత మనువే అన్నాడు అని చెప్పి ఈ దేశంలోనే కాదు మొత్తం అన్ని వర్ణాల్లోనూ ప్రచారం చేసి మను సంస్కృతి పట్ల, మనుస్మృతి పట్ల విపరీతమైన ద్వేషాన్ని పెంచారనమాట, ఏమీ చదవకుండా. అది ఆంగ్లేయులు చేసిన గొప్ప కీడు మన దేశానికి. వాళ్ళ ద్వారా అభినయం అనమాట. అలాగే రామాయణం రంకు, భారతం బొంకు ఇట్లాంటి యథవ వచనాలన్నీ కూడా వాళ్ళ చేత సృష్టించబడితే అవే మన చేత అనిపించబడి మనమే వాటిని హేళన చేసే స్థాయికి మనం తయారు చేశారు. అలా ఈ మనది ధ్వంసం చేయబడింది అన్నమాట మన సంస్కృతి అంతా. లేకపోతే మన దేశ స్వాతంత్ర్యం పొందిన తర్వాత స్త్రీలు తమ ఉన్నతిని తామే సాధించుకోవటానికి తగిన అవకాశాలు ఇప్పుడు ఉన్నాయి. జీవిత రంగంలో స్త్రీ పురుషులు స్పర్ధలు కారు. అంటే వాళ్ళ వాళ్ళు పోటీపడి గెలవటానికి ప్రయత్నించడం కాదు, సహకారమే. జీవిత రంగంలో స్త్రీ పురుషులు సహకరించుకొని ఇద్దరు ఒకరి ఉన్నతికి ఇంకొకరు తోడ్పడాలి. భారతదేశంలో ఆ సంస్కృతి వాళ్ళు ఇంత ధ్వంసం చేసినా కూడా మిగతా వాళ్ళు ఇప్పటికే ఆ సంస్కృతి నిలవబడింది కాబట్టే నిలబడింది కాబట్టే స్త్రీ పురుషులు ఇద్దరు అంటే భార్యాభర్తలు ఇద్దరు సహకారంతో, ఒకరి సహకారంతో ఒకరు తమ పిల్లల్ని అభివృద్ధి పథంలోకి తీసుకొస్తూ చక్కగా వాళ్ళని చేస్తూ గృహ వ్యవస్థని చక్కగా నిలబెట్టారు. కాబట్టి స్త్రీకి హిందూ సమాజంలో అత్యున్నతమైన విలువ ఇవ్వబడింది. మోక్ష సాధనలో ఆమెకి స్వాతంత్ర్యం ఉంది. అలాగే ఆధ్యాత్మిక దేహ రీత్యా మనసు రీత్యా వాళ్ళకి రక్షణ కల్పింపబడింది అని చెప్పి ఈ ప్రశ్న ద్వారా, ఈ ప్రశ్నకి సమాధానం ద్వారా మనం తెలుసుకున్నాం. స్వస్తి.